సింహపురి పద్మనాటక కళాకారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చీమకుర్తి నాగేశ్వరరావు వర్ధంతి సందర్భంగా నెల్లూరు గాంధీ బొమ్మ స్వతంత్ర పార్కులో పౌరాణిక ఉచిత నాటక ప్రదర్శనలు చేశారు. దళిత బాబు ఆధ్వర్యంలో నిర్వహించిన నాటక ప్రదర్శన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి హాజరయ్యారు. నాటక రంగం మన సంస్కృతి అని ఎందరో మహానటులు నాటక రంగం నుంచే ప్రజల్లోకి వచ్చారని, నాటక రంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అమరావతి కృష్ణారెడ్డి సందర్భంగా తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన నాటక ప్రదర్శనలను కళాకారులు నజీర్ బాషా, అపర్ణ తదితరులను కొనియాడారు.
అన్నారెడ్డి సిద్ధరామయ్య రాజమస్తాన్ గారు వేదిక శివరత్నం గారు, కోట్ల దత్తి శివరత్నం గారు,
Okay sir.
తర్వాత కాకాని చిన్నయ్య గారు, కాకాని చిన్నారావు గారు.
నాగేశ్వరరావు ఈరోజు కలియుగ హరిశ్చంద్రుడు అంటే చీమకుర్తి నాగేశ్వరరావు చూపిస్తే ఆయన ఆడితే అబ్బా అని చెప్పి మనం అందరం కూడా చప్పట్లు కొట్టి తెల్లారు తెల్లారి కూడా ఆయన వస్తాడు, ఎప్పుడు వస్తాడు విందామని చెప్పి చీమకుర్తి నాగేశ్వరరావు ఆ విధంగా కలియుగ హరిశ్చంద్రుడుగా పేరుగాంచాడు.
వేసుకోండి, వేసుకోండి.
జస్సురామయ్య, రాజమస్తాన్ గారు, నారాయణ నాయుడు గారిని మరి చీమకుర్తి నాగేశ్వరరావు గారి చిత్రపటానికి పూలమాల వేసి అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
చీమకుర్తి నాగేశ్వరరావు గారి వర్ధంతి సందర్భంగా ఆయన చేసిన సేవలు నాటకరంగానికి, వారు హరిశ్చంద్రుడిగా ఎన్నో వేల నాటికలు వేసి హరిశ్చంద్రుడు ఇలా చేయాలని నిరూపించిన గొప్ప వ్యక్తి చీమకుర్తి నాగేశ్వరరావు గారు. వారిని మర్చిపోకుండా కళాకారులందరూ భద్రాచలం భద్ర గారు, అలాగే ప్రసాద్ బాబు గారు, చక్రపాణి గారు, అన్నారెడ్డి గారు, వీరందరూ కలిసి నాటకరంగం తెరమరిపోకూడదు, నాగేశ్వరరావు గారి ఆశయాలు కొనసాగించాలని ఈరోజు స్వతంత్ర పార్కులో ఏర్పాటు చేయటం, దానికి పెద్దలందరూ రావటం చాలా సంతోషం. అంటే ఒక వ్యక్తి ఈరోజు తండ్రి చనిపోతేనే మర్చిపోతారు బిడ్డలు. ఈరోజు వాళ్ళకి ఎన్ని కోట్లు ఆశించినా కూడా ఆ తండ్రిని మర్చిపోయి ఈ రోజుల్లో తోటి కళాకారుడు నాగేశ్వరరావు గారిని మర్చిపోకుండా ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేయడం ఇదందరూ కూడా ఒక ఆదర్శం.
ఒక సంవత్సరం రోజుల్లో అనేక సమావేశాలు ఏర్పాటు చేసి వాటికి సంబంధించి కళాకారులకి పెన్షన్ రావాలన్నా, ఇళ్ల స్థలం రావాలన్నా, ఏ కార్యక్రమం కావాలన్నా రిజిస్టర్ సంఘం అయి ఉండాలి. రిజిస్టర్ సంఘంలో సభ్యుడై ఉండాలి. మనం గవర్నమెంట్కి పంపించేటప్పుడు ఇతను కళాకారుడా కాదా అని తెలుసుకునే దానికి రిజిస్టర్ చేసినటువంటి సంఘంలో కళాకారుడిగా గుర్తింపు ఉండాలి. దానికోసంగా దాదాపు మనం ఈ జిల్లాలో మనకు మెంబర్షిప్ చేరి సభ్యత్వం కట్టినటువంటి కళాకారులందరికీ కూడా గుర్తింపు కార్డులు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా గుర్తింపు పత్రాలు కూడా ఇవ్వటం జరిగింది. మరి ఈ అనేక కార్యక్రమాల్లో భాగంగా నందిగామ సురేష్ గారు వాళ్ళ తండ్రి గారి పేరుతో దాదాపు ఒక యాభై మందికి మహిళలకైతేమి పురుషులకైతేమి చీరలు, జాకెట్లు, పంచెలు, చొక్కాలు కూడా మన సంఘం తరఫున ఇవ్వటం జరిగింది.
సింహపురి పద్య నాటక కళాసంఘ వారు నాటక రంగాన్ని వెనకబడి బాధ ఉద్దేశంతో చీమకుర్తి నాగేశ్వరరావు గారి వర్ధంతి సందర్భంగా స్వతంత్ర పార్కులో మాయల పకీరుగా నజీర్ బాషా గారు, అపర్ణ గారు చాలా చక్కగా నాటకం చేశారు. ఇప్పుడు చూశాను నేను.
నాటక రంగం అనేది మన సంస్కృతి. ఈనాడు సినిమా రంగంలో ఆనాటి రామారావు గారు, నాగేశ్వరరావు గారు, ఎస్వి రంగారావు గారు, నాగభూషణ్ గారు ఈ నాటక రంగం నుంచి వచ్చిన వాళ్ళు. నాటక రంగం అది మన సంస్కృతి. తెలుగు వారందరూ కూడా ఒక మెసేజ్ నాటక రంగంలో చూసింది మనం మాయలపక్కన చూడాల, సత్యని చూడాల. ఇవన్నీ కూడా చూసి రాబోయే తరాలకి బిడ్డలకి మనం నేర్పాల్సింది. ఈ నాటక రంగం మెరుగుప మెరుగుపడుతున్న ఉద్దేశంతో భద్రాచలం బాధ గారు, భద్రం గారు, చక్రపాణి గారు ఈ నాటక రంగాన్ని ప్రోత్సహించి ఒక సంఘంగా ఏర్పాటు చేసి దాంట్లో రెండు వందల యాభై మంది సభ్యుల్ని ఏర్పాటు చేసి వాళ్ళకందరూ కూడా ఒక అండగా ఉంటూ నాటక రంగాన్ని ప్రోత్సహించేందుకు వారిని అభినందిస్తూ, మన దేవుడు చూడలేదు, కళాకారులే దేవుడి రూపాలు. ఈరోజు అందరినీ మనం చూస్తున్నామంటే ఆ కళాకారులు కాబట్టి ఆ కళాకారులు మనం ఎప్పుడూ ప్రోత్సహించి ప్రభుత్వం కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తూ భద్రాచల బాబు గారు, చక్రపాణి గారి ఆధ్వర్యంలో ఇంకా ఈ నాటక రంగం ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ, ఇందులో ఈరోజు ఈ స్వతంత్ర పార్కులో చేయడానికి వచ్చిన బాలరాగం ఒకటి, చింతామణి, సత్యహరిశ్చంద్ర ఈరోజు నటిస్తారు.
చింతామణి సత్యాన్ని.
కాబట్టి మనం నాటక రంగాన్ని ప్రోత్సహించిన బాధ్యత ఉంది. చాలా మంది అనుకుంటారు ఒక బాధ్యత అయిపోయిన తర్వాత కొంచెం సమాజానికి ఉపయోగపడాలి. మన గర్వపడే నాటకానికి ప్రోత్సాహం లేక చాలా మంది తెరవరిగిపోతారు. భద్రాచల బాబు గారు ప్రోత్సాహంతో ఈరోజు అందరూ ఒక వేదిక మీద వచ్చారు. కాబట్టి మా ఇరవై ఐదు కళాశాల ఎప్పుడు సపోర్ట్ చేస్తే ప్రజలు కూడా నాటక రంగాన్ని మీరు రావటం కాదు, వీళ్ళు పిల్లలు తీసుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఉన్న మెసేజ్లో ఒక స్పందన, ఒక ప్రేమ, ఒక బంధం ఏర్పడుతుంది. కాబట్టి ఈ నాటక రంగాన్ని ప్రోత్సహించాలని కోరుకుంటూ దీన్ని నటించిన ప్రతి ఒక్కరు అభినందిస్తూ భవిష్యత్తులో ఎప్పుడు కూడా నాటక రంగాన్ని మా సహకారం చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు అన్నటువంటి కళారంగాలు ఈరోజు చూసినట్లయితే ప్రతి కార్యక్రమంలో రాజకీయ నాయకులు జరిపే బహిరంగ సభలు అయితేనేమి, చావుల కాడైతే, పెళ్ళిళ్ళ కాడ అయితేమి, దేవాలయాల కాడ అయితేమి, ఎక్కడ కూడా కళారంగం లేనిదే మరి ఈ సమాజంలో ఆనందము, దాంట్లో ఉన్నటువంటి ఆనందము చాలామందికి తెలియదు. ఎందుకంటే ఈరోజు ఇప్పుడు మాయల పకీరుగా నజీర్ బాషా గారు, ఎల్లప్పన్న గారు చేసినటువంటి సినిమాల్లో అయితే ఒకరు పాడతారు, ఒకరు ఆడతారు, అవన్నీ ఉంటాయి. ఇక్కడ మేము పాడుతూ ఆడుతూ డ్యాన్స్ చేస్తూ చాలా కష్టంతో కూడినటువంటి ఈ పద్య నాటకం. ఈ పద్య నాటకాన్ని మేము అంతరించిపోకుండా కనుమరుగవుతున్నటువంటి ఈ పద్య నాటక రంగాన్ని కాపాడదనే ఉద్దేశంతో మరి పెద్దలు అన్న ఈ జిల్లా సింహం సింహపురి సింహం ఇరవై ఐదు కళా సంఘాల గౌరవ అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారి సహాయ సహకారంతో మరి మేము ముందుకు తీసుకోపోతామని చెప్పి ఒక నమ్మకంతో మరి సంవత్సరం కాలం క్రితం మేము ఈ సంస్థని రిజిస్టర్ చేసి స్థాపించాము. చేపించిన తర్వాత ఒక కార్యక్రమాలు చాలా కార్యక్రమాలు చేశాము. అదేవిధంగా ఈ సత్యహరిశ్చంద్ర నాటకంలో మరి ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా కర్ణాటక, తమిళనాడు, మరి తెలంగాణ ఈ రాష్ట్రాల్లో ఒక ఉర్రూతలూగించినటువంటి అభినవ సత్య హరిశ్చంద్రుడు, ఈ తరం సత్య హరిశ్చంద్రుడు చీమకుర్తి నాగేశ్వరరావు గారి వర్ధంతి సందర్భంగా పురస్కరించుకొని మరి ఈ సింహపురి పది సింహపురిలో ఈ నెల్లూరు జిల్లాలో అనేక నాటక రంగాల్లో ఆడి వాళ్ళు కూడా అశువులు పాసినటువంటి మా కళాకారులందరినీ కూడా గుర్తుపెట్టుకొని వాళ్ళు ఫోటోలు వేసుకొని మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మా కళాకారులు సహకారంతో అన్న పెద్దల ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక ముందు ముందు కూడా మా కళాకారులందరూ కూడా ఐక్యతగా ఉండి ఈ పద్య నాటక కళారంగాన్ని కాపాడుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు.
అగ్ని ద్వారాలు రావణకు బాబు నిన్ను నీ సింహాసనాన్ని భస్మం చేశారు. క్షణ క్షణ లవాకుల హిమాచలం ప్రతాపోతుంది. ఓర ఓరమంట సప్త సముద్రముల ప్రపంచాన్ని మృంగేస్తా.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.